పతాంజలి మహర్షి గారి విభూతి పాదం నాలుగవ సూత్రం మనం చెప్పుకుంటున్నాం. త్రయమేకత్ర సంయమనః. ఏకత్ర సంయమనః అంటే ఇక్కడ మనం ఒక చిన్న సూక్ష్మ విషయాన్ని తెలుసుకోవాలి. అతి సూక్ష్మమైనటువంటి విషయం ఇది. ఏమంటే మనం అష్టాంగ యోగంలో నియమ నియమాలు ఆచరించాం. అదేవిధంగా ఆసనం, ప్రాణాయామం, ప్రత్యాహార ఆటి వరకు వచ్చేసాం. ప్రత్యాహారాలు ఏం చేసాం? ఇంద్రియాలన్నింటినీ కూడా వశపరుచుకున్నాం. ఎవరు? బుద్ధి. ఇంద్రియాలన్నింటినీ వాటి వాటి వ్యాపారాల నుంచి వెనక్కు మరల్చి ముందుకు తీసుకొచ్చేసింది. ఆ తర్వాత ఏం జరిగింది? ఇప్పుడు ధారణ జరిగింది. ధారణ అంటే ఏమి? ధరించడం. దేన్నో ఒక దాన్ని ధరించడం అంటే ఈ భౌతిక ప్రపంచంలో ఉన్న అన్నీ కూడా మనకు తాత్కాలికమైనవి. వాస్తవానికి ఆత్మస్వరూపాలకి ఇది తాత్కాలికము. అదే భౌతిక ప్రపంచ ఆనందంలో మనం ఉంటే అది శాశ్వతము అనబడుతుంది. కానీ అది శాశ్వతం కాదు కదా. ఎందుకు? మనిషి ఆయుష్ కొంచెం, ఈ కొద్దిలో ఏం చూడగలుగుతాం? సృష్టినంతా చూడలేము. కాబట్టి మనకు జ్ఞానమే ముఖ్య ఆధారం అంటారు వివేకానంద స్వామి. ఆ జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుందంటే మనకు ఆప్తులైనటువంటి ఋషులు, మునులు, వేదవ్యాస మహర్షి, పతంజలి మహర్షి ఇలాంటి వాళ్ళందరూ కూడా మనకు జ్ఞానాన్ని బోధించిన వారే. ఇప్పుడు ఇక్కడ ఈ నాలుగు సూత్రంలో ఆయన విభూతి పాదం, విభూతి అనగానే అనేక రూపాలు కలిగినటువంటి పరమాత్మ యొక్క విశ్వరూపం, దీన్ని విభూతి పాదం అంటారు. ఇప్పుడు మూడుని, ఏ మూడు అది? ధారణ, ధ్యాన, సమాధి. అంటే ముందు ధారణం తీసుకెళ్ళి అంటే ఏం ధరించాము మనం ఇదివరకు చెప్పుకున్నాం. ఇప్పుడు ఈశ్వర స్వరూపాన్ని తీసుకున్నాం. ఈశ్వరుడు పార్వతి ఇద్దరు కైలాసంలో కూర్చొని ధ్యాన ముద్రలో ఉంటారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళిద్దరినీ మనం జ్ఞానం చేస్తున్నాం, అంటే ధరించాం. లోపల ఇద్దరి రూపాలను ధరించాం. ఇద్దరి రూపాలు ధరించిన తర్వాత ఏమైంది? దాన్ని కొనసాగిస్తూ ఉంటే ధ్యానంగా మారింది. అదే ఒక ధ్యానంగా మారిందంటే కొంతకాలం అదే మనసులో నిలిచి ఉంటే, అంటే లోపల నిలిచి ఉండడం అనేది ఏంటి? వేరే విషయాలు ఏవి లోపలికి రానికుండా నియంత్రించబడడం అంతే కదా. మరి ఇప్పుడు ఎప్పుడైతే ఈ చెవులు వినడం మానేస్తాయో, కళ్ళు చూడడం మానేస్తాయో, చర్మం స్పర్శను వదిలిపెడుతుందో, శ్వాసను తీసుకుంటున్న అనేక వాసనలు తెలియకుండా ఉంటుందో, ఇలా పంచజ్ఞానేంద్రియాల యొక్క విషయాలు ఏవి కూడా లోపలికి రానప్పుడు మాత్రమే మనం ధరించగలుగుతాం. దాన్ని ప్రత్యాహారం అనుకున్నాం. ప్రత్యాహారంలో ఏం చేసాం? ఇంద్రియాలు బయటకు పోనీకుంటే లోపలికి లాక్కున్నాం.
ఆత్మలోకి తీసుకుంటున్నామని అర్థం. ఆత్మలోక ప్రయాణం ఇది. ఇప్పుడు ధారణ ధారణ స్థితిని ధరించిన పార్వతీ పరమేశ్వరులను, పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా అర్ధనారీశ్వరుటువంటి శక్తి స్వరూపాలు. వారిద్దరూ ధ్యాన స్థితిలో ఉన్నప్పుడు మనకు ఆ ధ్యానాన్ని మనం కళ్ళు మూసుకొని వాళ్ళ యొక్క స్వరూపాన్ని మనం ధరించినప్పుడు అది కొంతకాలం అలాగే నిలిచి ఉంటే ధ్యానం అవుతుంది. ఆ ధ్యానం కూడా అలాగే కొనసాగుతూ ఉన్నప్పుడు ఏమైపోతుంది, పూర్తిగా వాళ్ళ ఇద్దరి యొక్క రూపం తప్పితే ఇంకా ఏది సృష్టిలో మనకు కనపడదు. ఒక రూపం మాత్రం మిగులుతుంది, రూప సారూప్యము, మిగిలినవన్నీ ఏమీ కూడా తెలియకుండా స్థితికి వెళ్ళిపోతుంది. పక్కన పిడుగులు పడిని, వర్షాలు రాని, పెనుగాలులు వీచని, ఏమన్నా జరగని తెలియదు యోగికి, యోగ సాధకులకు. అంటే వారు పూర్తిగా ఈ భౌతిక ప్రపంచాన్ని విడిచిపెట్టి కైలాసాన్ని కూడా, అంటే పార్వతీ పరమేశ్వరులు ఎక్కడుంటారు, కైలాసంలో ఉంటారు, వెండికొండ. ఈ కైలాసం కూడా ఇప్పుడు మాయమైపోయింది. కైలాసం ఎందుకు? ఈ మూడింటిని ఒకటి చేయడం వల్ల ఏమైంది, ఒకే ఒక రూపం మనలో మిగిలింది. దాన్ని ఏకత్వము అంటాం. ఏకత్వం అంటే సంయమనం చేసాము. ఇప్పుడు ఏం సంయమనం చేశాము? ఆత్మ సంయమనము అంటే ఏమి? ధారణ, ధ్యాన, సమాధి మూడింటిని ఒకటైపోయింది. ఇప్పుడు ఇది ఆ మూడు కూడా రూపాలు మాయమైపోయినాయి. ఇప్పుడు ఒకే ఒక రూపం మన కళ్ళ ముందర ఉంది. ఆ రూపం ఏమది? పార్వతీ పరమేశ్వరుడి రూపం మాత్రమే. ఈ తర్వాత కొంతకాలం అలా కొనసాగిస్తూ ఉంటే వారి పరమాత్మ పరమేశ్వరుని యొక్క జ్యోతిస్వరూపం అంటే ఏమి? ఆయన దివ్య జ్యోతిర్లింగం, ఆయనకు ఆత్మలింగాన్ని జ్యోతి రూపంలో దర్శించడం. తర్వాత ఏమైపోతుంది? ఆ స్వరూపాలు కూడా మనకు మన ముందర లేకుండా దృశ్య ప్రపంచం అంతా కూడా వెళ్ళిపోయి అదృశ్య ప్రపంచం అంటే మీ అతీతమైన ప్రపంచం, జ్యోతి స్వరూపం, ఆ దివ్య జ్యోతి స్వరూపము వాళ్ళిద్దరి యొక్క రూపంగా మారిపోతుంది. ఇప్పుడు దాన్ని మనం జ్ఞానంగా తీసుకుంటాం. అలా కూర్చొని సాధన చేస్తున్నాడని త్రయమేకత్ర సంయమన. సంయమన అంటే ఏం చేశాం? కలిపేశాము. సంయమనం అంటే ఏదేదైతే విడివిడిగా ఉన్నాయో అన్నింటిని ఒకటిగా చేర్చాం. చేర్చడం వల్ల ఏమైంది? ఇప్పుడు ఏకేశ్వరోపాసన అయింది అని చెప్పుకున్నాం. ఈ విధంగా సాధన చేసేటటువంటి సాధకులు, సిద్ధపురుషులు, యోగి యోగి యోగ జ్ఞానం పొందిన వాళ్ళు వీళ్ళు ఏం చేస్తారంటే ఈ విధమైన సాధనతో పోతూ ఉంటారు అని పతాంజలి మహర్షి ఇక్కడ చెబుతున్నారు. ప్రారంభంలో మనకు విభూతి పాదములు చెబుతున్నారు. అనంతమైనటువంటి ఏది జ్ఞానం ఉందో అదంతా కూడా ప్రవేశిస్తూ ఉంటుంది. ఆ ప్రవేశించే జ్ఞానము ఈ శరీరము అశాశ్వతమని చెప్పడమే అసలు ముఖ్య ఉద్దేశం. శరీరం అశాశ్వతమైనప్పుడు నేను నేను అనుకుంటున్నటువంటి లోపల ఉన్నటువంటి ఆత్మ అనేది ఆత్మతత్వం తెలుస్తుంది. ఆత్మతత్వం తెలిస్తే పరమాత్మతత్వం మనకు. కర్త కర్మ క్రియ. కర్త ఎవరు? మన యొక్క ధారణ, ధ్యానం, సమాధి. కర్మ ఎవరు? మనకు ఏదైతే కావాలని కోరుకుంటున్నామో ఆ స్థితిలోకి వెళ్ళిపోవడం. మధ్యలో ఏమైంది? ఆ యొక్క క్రియ, క్రియ అంటే అందుకు ఫలితం ఏర్పడింది. ఏం ఫలితం వచ్చింది? జ్ఞానసిద్ధి వచ్చింది. ఉండడం కూడా అవసరమే మనకు. కానీ అసలు లక్ష్యం ఏది యోగికి? యోగికి ముందున్నటువంటి అసలు లక్ష్యం ఏది? సత్యాన్ని తెలుసుకోవడం, సత్యశోధన అని సత్యనిష్ఠుడు శిష్యులకు తెలియజేసేసి, నాయనలారా తర్వాత కాసంత విశ్రాంతి తీసుకొని మరలా చర్చించుకుందాం. ఓం నమః శివాయ పరమేశ్వరాయ పార్వతీ పరమేశ్వర పాహి మాం రక్ష మాం.